ఏథెన్స్లో అపోస్తులుడైన పౌలు గారు వాక్యాన్ని బోధించి తిరిగి ఆయన వెళ్ళిపోతూ ఉన్నారు. తర్వాత 34వ వచనంలో వ్రాయబడిన సంగతి ఒకే ఒక్క వచనం మనం చూద్దాం. అయితే కొందరు మనుషులు అతనిని హత్తుకుని విశ్వసించిరి. వారిలో అరియోపగీతుడైన దియోనీసియు, రెండు దమరి అను స్త్రీయు వీరితో కూడా మరికొందరు ఉండిరి. పరిశుద్ధాత్మ దేవుడా, వాక్యము నీది, నీ సిలువ చాటున నన్ను మరుగుపరిచి తండ్రి, నాకు కావలసిన వర్తమానాన్ని వినువారికి చక్కగా ధ్యానం చేయడానికి నీ ఆత్మ సహాయం దయచేయండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ దమరి అను స్త్రీ, దమరు అనగా ఒక చిన్న స్త్రీ అని అర్థం. రెండవ మాట దూడ లేదా మృదువు అని అర్థం. దమరిస్ అనగా దమరి అని ఒక స్త్రీ, ఆమె వాక్యమును విని హత్తుకొనెను అని వ్రాయబడి ఉంది. రెండు విశ్వసించెను అని వ్రాయబడి ఉంది. హత్తుకొనుటనగా మనకు తెలుసు, న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయము 20వ వచనంలో, అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి విరజిమ్ము కొందును అని అనుకొనెను. అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు. సంసోను ఆ దెలీలా ఆ ఒడిలో తల వెంట్రుకలు కోల్పోయినప్పుడు తాను ఫిలిష్తీయులు మీద పడ్డారని విన్నప్పుడు మామూలుగా తనకి శక్తి ఉంది అని అనుకుంటూ ఉన్నాడు. ఎప్పటి కట్లు అంటే ఎప్పటి ఎట్లు అంతకుముందు ఎలాగ విరజిమ్ముకున్నాడో, ఎలాగ బలాన్ని ప్రదర్శించాడో అట్టి బలాన్ని ప్రదర్శించాలని ఎప్పటి ఎట్లు ఆ జుట్టును విరజిమ్ముకోవాలని అనుకున్నాడు. అనగా అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు. భగవంతుని హత్తుకున్నంతసేపు నువ్వు శక్తిమంతుడిగా ఉంటావు. ఎప్పుడైతే నీవు సహవాసం నుంచి దూరంగా వస్తావో, భగవంతుని యొక్క సామర్థ్యాన్ని పక్కన పెట్టేస్తావో, తద్వారా సంసోను ఎడబాసెను, దూరంగా జరిగిపోయాడు. ఆ నాజీరు, ఆ అభిషేకం ఇప్పుడు లేదు. ఎప్పుడైతే ఫిలిష్తీయులు మీద పడ్డారు అని ఒక మాట చెప్తే ఎప్పటి లేచాడు, నిద్ర మేల్కొని ఎప్పటి ఎట్లు విరజిమ్ముకొందును అనుకుంటూ ఉన్నాడు. అయితే యెహోవా తనను ఎడబాసినని తెలియలేదు. హత్తుకొనుట ఒక విషయం. వాక్యము విన్నది తల్లి, విని హత్తుకుంది. తర్వాత ప్రభు పట్ల విశ్వాసము ఉంచినట్టుగా మనం చూస్తాం. మీకు ఇంకొక సంగతి చూడండి. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 11వ వచనం. అప్పటి వరకు వారు కేకలు వేస్తే, స్తుతిస్తే, పాటలు పాడితే యెరికో గోడలు కూలిపోయాయి. ఎప్పుడైతే చిన్ని పాపం, ఎడబాటు అంటే చిన్న చిన్న మిస్టేక్సే. అక్కడ వ్రాయబడింది ఒక షీనారు వస్త్రమని, 200 తులాల వెండి, మూడవది 50 తులములు ఎత్తుగల ఒక బంగారు కమ్మి ఆశించాడు. ఏ దోపుడు సొమ్ము మీరు తెచ్చుకోకూడదు అన్నాడు. అదే పాపాన్ని ఇంటికి తీసి తెచ్చుకున్నాడు ఆకాను. అవి యెరికో గోడల్ని కూలగొట్టేంత సామర్థ్యం భగవంతుడికి ఇచ్చాడు. కేకలు వేస్తే వారు ఏం యుద్ధం చేయలేదు. కానీ 3000 మంది చాలు ఆ హాయి పట్టణాన్ని పట్టుకోవడానికి. తిరిగి ఇశ్రాయేలీయులు 36 మంది చనిపోయారు. ఇప్పుడు ఏడుస్తూ ఉన్నాడు యెహోషువ. ఎందుకో తెలుసా? లోపం, మన లోపం ఎడబాస్తుంది, ప్రభువు సహవాసాన్ని కట్ చేస్తుంది. భగవంతునికి మనకి మధ్య పాపం అనే అడ్డుగోడ ఉంది. ఇదే సెపరేట్ చేస్తుంది. మనం ఆయన్ని హత్తుకుని ఉన్నప్పుడు ఆయనలా మనం ప్రవర్తిస్తాం, క్రీస్తులా ఉంటాం, ఆయన సారూప్యతలో ఉంటాం. ఆయన చేసిన దానికంటే ఎక్కువగా మనం చేయగలం. తల్లిగారి గురించి ఒకే ఒక్క మాట చెప్పబడింది, దమరి. ఈ దమరి అనగా దూడ అని అర్థమిస్తుందట. రెండు మృదువైనదని, మూడవది ఒక చిన్న స్త్రీ అని. ఆమె విద్యావంతురాలుగా అక్కడ విశ్లేషిస్తారు. ఆమె విద్యావంతురాలు. ఈమె ప్రభువుని ఆ మనుషులను హత్తుకున్నది, హత్తుకొనుట, హత్తుకొనుట, చేర్చుకుంది. అంత మాత్రమే కాదు, ఆమె విశ్వసించెను, హత్తుకొని విశ్వసించిరి. అనుకూలమైన పరిస్థితులు లేవు, అననుకూల పరిస్థితులు, వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు అన్నీ ఉంటే భక్తి చేయడం కదండి. ఏమీ లేనప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు భగవంతుని పట్ల మనకు విశ్వాసం అన్ని మంచిగా ఉన్నప్పుడు కాదు, ఇబ్బందులు, ఇరుకులు, నా హృదయం కృషించిపోయినా, నా శరీరం కృషించిపోయినా, నిత్యము నీవు నాకు ఆశ్రయదుర్గముగా ఉన్నావు అన్నాడు 73వ కీర్తన 25వ వచనంలో. ఆకాశమందు నువ్వు తప్ప నాకు ఎవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు ప్రభువా. ఈ దమరి అనే చిన్న స్త్రీని గురించి, ఆమెను గురించి రెండు మాటలు. ఆమె వారిని హత్తుకొనెను, తర్వాత విశ్వసించెను. ఆ సహవాసంలో ఈ తల్లిగారు కూడా ఉన్నారు. దమరేను స్త్రీయు వీరితో కూడా మరికొందరు ఉండిరి అని వ్రాయబడింది. ఇద్దరు మనుషుల గురించి భగవంతుడు చెప్తాడు. ఒకరు అరియోపగీతుడైన దియోనీసియు, రెండవది దమరి అను స్త్రీ. ఆమె ఆ మనుషులను హత్తుకున్నది, యేసుని విశ్వసించింది. మన జీవితాల్లో మనం దేవుని హత్తుకున్నప్పుడు, ఆయన విశ్వసించినప్పుడు, దమరి అననుకూల పరిస్థితులు. ఆమె రెండు ఉదాహరణలు మనం చూస్తాం. ఒకటి సంసోను మనం మర్చికొచ్చాడు, ఆకాను మనం మర్చికొచ్చాడు. సంసోను మునుపు ఒక విధంగా ఉన్నాడు, బలాన్ని అనగా నాజీరు చేయబడిన వాడు, తల వెంట్రుకలు అనగా తన నెత్తి మీద ఉన్నంతసేపు, తల వెంట్రుకలు నెత్తి మీద ఉన్నంతసేపు అభిషేకం. ఎప్పుడైతే తల నుండి వెంట్రుకలు వేరు చేయబడ్డాయో, నాజీరు చేయబడిన అది అభిషేకం పోయిందో, దేవుని దగ్గర నుంచి కనెక్షన్ పోయిందో. రెండవ మాట, అంత పెద్ద పట్టణం ఎరుకని స్తుతులు చెల్లిస్తూ ఉంటే కూలగొట్టారు. ఈరోజు చిన్న పట్టణం 3000 మంది సరిపోతారు, కానీ తిరిగి వారు ఓడిపోయారు, 36 మంది చనిపోయారు. ఎందుకో తెలుసా అండి? చిన్న చిన్న మిస్టేక్స్. ఆయన్ని హత్తుకుని ఉంటే విజయం, పరిశుద్ధత ఉంటుంది, పక్కన విజయం ఉంటుంది. ఆయన కోసం మన తపన. దమరి ఆమె హత్తుకును, వాక్యాన్ని హత్తుకుంది, తద్వారా విశ్వసించును అని వ్రాయబడింది. దమరి, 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 దమరి. ఇంకా యోహాను మీకు ఒక భక్తుడు తెలుసు. ఆయన యేసుక్రీస్తు వారి యొక్క కుడురొమ్మున అనుకున్నాడు. యేసు ప్రేమించిన శిష్యుడు అని వ్రాయబడింది. అంటే హత్తుకోవడం అంటే ప్రభుని అట్టి విధంగా భగవంతుడు ఏం చెప్తారో తెలుసండి, నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలను గైకొను. నా ఆజ్ఞలు భారమైనవి కావు, సులువుగా ఉంటాయి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మీరు నా ఎత్తుకొచ్చి నేర్చుకోండి, నా కాడెత్తుకుని నన్ను నేర్చుకోవాలి. నా కాడి పెద్ద బరువుగా ఉంటుందండి, సులువుగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది. అదే భగవంతుడు చెప్పే మాట. నేను మిమ్మల్ని గురించి లక్ష్యము చేయుచున్నాను, మిమ్మల్ని తలంచుకుంటూ ఉన్నాను. మీరు చింతించి ఒక మూరడు ఎక్కువ చేసుకోరు, మీ చింతంతా నా మీద వేయండి. నేను మిమ్మల్ని గురించి చింతించుచున్నాను కనుక మీ చింతంతా నా మీద వేయండి. అనగా లక్ష్యముంచుడి అని వ్రాయబడింది. మనం ఆయన హత్తుకుని ఉంటే, ఆయన ప్రేమిస్తే, ఆయన ఆజ్ఞలని మనం గైకొంటాం. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు, ఆయన ఆజ్ఞలు తేలిగ్గా ఉంటాయి. నా దగ్గర నేర్చుకోండి అన్నాడు. ఆయన వాక్యాన్ని మనం దమరి ఏం చేస్తుందండి? ఆయన వాక్యాన్ని హత్తుకుంటూ ఉంది. వాక్యం వినుట వలన విశ్వాసం కలుగుతుంది. వినుట క్రీస్తు మాట వలన కలుగుతుందమ్మా ఆ మాట. అందుకే అపోస్తలుడైన పౌలు గారు వాక్యం చెప్తూ ఉన్నాడు. వాక్యం చెప్తూ ఉంటే ఒక యూద రంగు అమ్ముకుంటుంది ఓ తల్లి, ధనవంతురాలు, ఆమె వాక్యాన్ని వింటూ ఉంది. వింటూ ఉన్న వాక్యం ప్రభువు ఆమె హృదయం తెరిచింది కనుక అపోస్తలుడైన పౌలు గారు చెప్పిన వాక్యం మీద లక్ష్యం ఉంచింది ఆమె. తన ఇంటి వారిని తను రక్షించబడింది. ఇంటి వారు ఐరోపా ఖండపు వెలుగు, ఐరోపా ఖండపు దివిటీగా కొనియాడబడిన తల్లి లూదియ. మనం నిన్న మొన్న విన్నాం. ఫీబే ఆమె కింక్రేలో ఉన్న సంఘపు పరిచారకురాలని వ్రాయబడింది. ఫీబే అనగా ఆమె పరిశుద్ధురాలుగా, సహాయకురాలుగా మనం చూస్తాం. నిన్న మనం చూస్తాం యువోదియు సుంటికే వీరిరువురు కూడా సహకారులు. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నాయి. చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. ఏక మనసు లేదు అన్నాడు. మీరు ఏక మనసు కలిగి ఉంటే ఈ రోజున ఆయన సువార్త పనిలో ఎంత చక్కని భాగస్వామ్యులుగా ముందుకు వెళ్తున్నారు. వారు సహకారులు. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నాయి. ప్రిస్కిల్ల అనగా పిచ్చుక అని అర్థం, చిన్నదే. ఆమె పండితులకి అనగా పరిశుద్ధ బైబిల్ గ్రంథం బాగా వంట పట్టించుకున్నాడు ఒక ఆయన. కానీ చిన్న లోపం ఉంది, యోహాను బాప్తిసం తప్ప మరేమీ తెలియదు అతనికి. కానీ ప్రవీణుడని, అతని విద్వాంసుడు అని వ్రాయబడింది. అతనికి తల్లిగారు ప్రిస్కిల్లా దేవుని యొక్క మార్గాన్ని చక్కగా విశదీకరిస్తుంది. దేవుని నామమునకు మహిమ కలిగిన ఒక ప్రిస్కిల్లా, ఒక ఫీబేలా, ఒక లూదియాలా, ఒక యూదయులా, ఒక సుంటికీలా. ఈరోజు మనం మాట్లాడుతున్నాం dhamari దమరి స్త్రీలకే కాదండి, స్త్రీలు మంచి గుణపాఠాలు మనకి. పరిశుద్ధ గ్రంథంలోని స్త్రీలు మంచి గుణపాఠం మంచిదే, కానీ స్త్రీలు ఒక్కరికే కాదు, మనకు కూడా, నాకు కూడా. ఆ తల్లి ఆమె హత్తుకుని, వాక్యం విని హత్తుకుని రక్షించబడి విశ్వసించిన చాలమ్మా. గాడ్ బ్లెస్ అమ్మా. దేవుని హత్తుకుని ఉంటే, ఆయన హత్తుకున్నంతసేపు మనకి దేవుని జయించగల సామర్థ్యాన్ని ఇస్తాడు దేవుడు. ఒకసారి ఎడబాస్తే, దూరంగా వెళ్తే, సంశయం అనుకున్న అనుభవం ఇంకా అనుకుంటున్నాడైతే యెహోవా తనను ఎడబాసినని అతనికి తెలియట్లేదు. ఇదిగో 3000 మందితో పట్టుకునే ఆ చిన్న హాయి పట్టణం, చిన్ని తప్పిదం, ఒక షీనారు వస్త్రం, పై వస్త్రం, ఒక షీనారు పై వస్త్రం, 200 తులాల వెండి, 50 తులాల ఎత్తుగల ఒక బంగారు కమ్మి ఆశించాడు, భూమిలో కప్పెట్టాడు తన గుడారంలోకి వెళ్ళి ఒక చిన్ని తప్పిదం ద్వారా. అందుకే ఆకోరు లోయ శ్రమగల లోయ. భగవంతుడు చెప్పాడు హోషేయ గ్రంథంలో, శ్రమగల లోయను నిరీక్షణ దూరంగా మారుస్తాను అంటాడు. మనం ఒప్పుకుంటే, ఆయన దగ్గర మనం ఒప్పుకుంటే, ఈ రోజున భగవంతుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దమరి అనగా వాక్యమును ఆమె హత్తుకుంది, హృదయంలోకి స్వీకరించింది, విశ్వసించింది. అననుకూల పరిస్థితుల మధ్య, పరిస్థితులు అనుకూలించట్లేదు, ప్రతికూల పరిస్థితులు, డబ్బు లేదు, ఆరోగ్యం లేదు, సమస్యలు ఉన్నాయి, చుట్టూ ఇబ్బందులే. అయినా ప్రభువుని విశ్వసించిన తల్లిగారు చక్కగా జీవగ్రంథమందు పేరు వ్రాయబడిందమ్మా. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించిన గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.